హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా Kavali town నుంచి Madhava Rao గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా Kavali town నుంచి Madhava Rao గారు మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం పుంజుకి అలాగే భీమవరం జాతి పెట్టలకు సంబంధించినటువంటి పిల్లల్ని అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క అంటే బ్రీడర్ పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక కోడి డ్యాగ్ అని చెప్తున్నారు. ఇప్పుడు మీరు మీరు వీడియోలో చూసినటువంటి ఈ బ్రీడరు కోడి డ్యాగ్ అండి. ఈ పుంజుకు సంబంధించిన అలాగే భీమవరం జాతి పెట్టలకు సంబంధించినటువంటి ఒక ఆరు పిల్లల్ని అయితే అమ్మకానికి పెట్టారు. ఇవి మంచి క్వాలిటీ గల పిల్లలుగా చెప్తున్నారండి. అలాగే ఆరోగ్యమైన పిల్లలుగా చెప్తున్నారు. ఇందులో నాలుగేమో పుంజు పిల్లలుగా, రెండేమో పెట్ట పిల్లలుగా చెప్తున్నారండి. మొత్తం ఆరు పిల్లల్లో నాలుగు పుంజు పిల్లలు, ఒక రెండు పెట్ట పిల్లలుగా చెప్తున్నారండి. ఫోర్ మేల్స్ టూ ఫిమేల్స్గా ఉన్నాయని చెప్తున్నారు. ఇకపోతే ఈ పుంజుల యొక్క అంటే ఈ పిల్లల యొక్క ధర విషయం తీసుకుంటే కనుక పుంజు పిల్లల యొక్క ధర వచ్చేసి ఒక్కొక్కటి పద్దెనిమిది వందల రూపాయలు చెప్తున్నారండి. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్గా ఈ మేల్ పిల్లల యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఇక ఫిమేల్ పిల్లలు వచ్చేసి రెండు పిల్లలు ఒక్కొక్కటి పదహారు వందలు చెప్తున్నారండి. పెట్ట పిల్లల యొక్క కాస్ట్ వచ్చేసి ఒకటి పదహారు వందల రూపాయలు చెప్తున్నారు. పుంజు పిల్లలేమో పద్దెనిమిది వందల రూపాయలు చెప్తున్నారండి. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ఇక బల్క్గా ఆరు ఒకళ్ళే తీసుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. ఒకళ్ళే ఆరు పిల్లలు తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ కూడా ఏపీ తెలంగాణ ఎక్కడికైనా మెయిన్ మెయిన్ సిటీస్కి బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే చేయగలమని చెప్తున్నారండి. ఒకవేళ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా నేరుగా వచ్చి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలి ఎక్కడికైనా సరే. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా Kavali town చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, అలాగే నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్దిగా దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం నేరుగా వెళ్తే మనం ఆ బ్రీడర్ని చూసుకోవచ్చు, అలాగే పిల్లల్ని కూడా లైవ్లో చూసుకొని తీసుకోవచ్చండి. కాబట్టి వీలైనంత వరకు మీరు నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకొని ప్రయత్నించండి. ఒకవేళ పిల్లలు నచ్చితే ధర మాడుకొని మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బందిగా ఉందని చెప్తున్నారండి. ఈ వర్షాకాలంలో కొద్దిగా ఈ వర్షాల వల్ల ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ చేయలేకపోతామని చెప్తున్నారు. దూరాభారం చేయాలంటే ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. కాబట్టి మీరు కుదిరినంత కుదిరితే మాత్రం డెఫినెట్గా వెళ్ళి నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. ఒకవేళ కుదరని పక్షంలో వీడియో కాల్ చేస్తే చూపిస్తారండి, పిల్లల్ని చూపిస్తారు, బ్రీడర్ని చూపిస్తారు. మీరు వాళ్ళతో అన్ని విషయాలు మాడుకుని అంటే ట్రాన్స్పోర్ట్ గురించి డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాడుకునే ఆ పిల్లల్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.